Hi friends, welcome back to Karthik Icon YouTube channel. Friends, ఈరోజు మనం ఎక్కడికి వచ్చినామంటే డిస్ట్రిక్ట్ గ్రావిటీ. సో మాకైతే దగ్గరలోనే ఉంది, మీకు దూరంగా ఉండొచ్చు. సో మాకు హైదరాబాద్ కాబట్టి షామీర్పేట రింగ్ రోడ్ దగ్గరనే ఉంటుంది, మాకు ట్వెల్వ్ కిలోమీటర్స్ అంతే. సో మీ మీరు కూడా ఇక్కడికి రావాలంటే కింద డిస్క్రిప్షన్లో మ్యాప్ ఇస్తా. లియోనియా మ్యాక్సిమం అందరికి ఐడియా ఉంటుంది. షామీర్పేట రింగ్ రోడ్ దగ్గరకు వచ్చి లియోనియాని లియోనియా డిస్ట్రిక్ట్ గ్రావిటీ అని కొడితే వచ్చేస్తుంది మ్యాప్లో కూడా. సో మనం ఇప్పుడు అది ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం డిస్ట్రిక్ట్ గ్రావిటీ. చాలామంది ఆల్రెడీ చేశారు, మేము కూడా ఫస్ట్ టైం చూస్తున్నాం, మీకు కూడా ఫస్ట్ టైం చూపెడుతున్నాం. సో మ్యాక్సిమం వీళ్ళు ఏమేమి ఉన్నాయో అన్నీ కవర్ చేస్తానికైతే ట్రై చేస్తాం. So let's go
friends, ఇలా గోకాటికి సంబంధించిన ప్రైజెస్ ఉన్నాయి, చూసుకోండి జాగ్రత్తగా.
ఫ్రెండ్స్. సో ఇక్కడ ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. ఎంట్రీ టికెట్ తీసుకొని ఇందులోకి వచ్చి ఈ అన్న పోతున్నట్టు రైడ్ చేయాలి. సో వీళ్ళు ఇప్పుడే పోతున్నారు లోపలికి, లోపలికి ఎంటర్ అయ్యారు. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే ఇక్కడ మంచిగా కూర్చొని చూస్తారు. సో ఇట్లా ఎంజాయ్ చేయొచ్చు మీరు. లోపట లోపల వీడియో అలౌ లేదనుకుంటా, కానీ మీరు తీసుకోవచ్చు వీడియో బయట నుంచి ఎవరికైనా ఫోన్ ఇచ్చి.
ఫ్రెండ్స్, ఇక్కడ డిస్ట్రిక్ట్ గ్రావిటీలో ఏవేవి గేమ్స్ ఉన్నాయో అన్నీ ఇక్కడ కనపడుతున్నాయి కదా. సో లోపల అన్ని ఈ గేమ్స్ ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, దీంట్లో indoor games and outdoor games కూడా ఉన్నాయి.
కార్తీక్ ఏడికి పోతున్నావు?
డిస్ట్రిక్ట్ గ్రావిటీ లోపలికి ఇప్పుడు వెళ్ళబోతున్నాం మనం. సో చూద్దాం లోపల ఏమేమి ఉన్నాయో ఏమేమి. సో మనకు తినడానికి షాప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మంచిగా. ఓ లేతురు కాగా క్లోగా.
అడ్వెంచర్కి సంబంధించిన డిఫరెంట్ ప్యాకేజెస్ అన్నమాట ఇవి. సో దీంట్లో ఏది కావాలంటే అది చూజ్ చేసుకోవచ్చు, ప్లస్ ఇండివిజువల్గా కూడా చూజ్ చేసుకోవచ్చు, ఒకటే గేమ్ను కూడా ఆడుకోవడానికి కూడా చూజ్ చేసుకోవచ్చు. అది మీ ఇష్టం, బేస్డ్ ఆన్ your interest. ప్యాకేజ్లో మనకి ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో ఫుడ్ మీరు కూడా తెచ్చుకోవచ్చు, లేదంటే ఇందులో కూడా ప్యాకేజ్లో కూడా చూజ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మొత్తం మినిమం టూ డేస్ పడుతుంది కరెక్ట్ దీంట్లో అన్ని గేమ్స్ ఎంజాయ్ చేయాలంటే. అవుట్డోర్ గేమ్స్ ఉన్నాయి, ఇండోర్ గేమ్స్ ఉన్నాయి, మళ్ళీ అడ్వెంచర్స్ ఉన్నాయి.
లోపల ఈ ఫీలింగ్స్ అంటే ఎట్లున్నాయి, ఈయన దగ్గరకు వచ్చి అందరు ఫోటోలు దిగుతున్నారు అనమాట. సో ఈయన దగ్గరకు వచ్చి ఎందుకు ఫోటోలు దిగుతున్నారో మనం ఇప్పుడు అడుగుదాం. సో భయ్యా చెప్పు భయ్యా, నీ దగ్గరకు అందరు వచ్చి ఫోటోలు ఎందుకు దిగుతున్నారు చెప్పొచ్చుగా. సో ఫ్రెండ్స్ మాట్లాడతలేరు మనతోని. ఇంతకుముందు ఆకాశ్ వాడు సెల్ఫీ అడిగిండు, అందుకనే మాట్లాడతలేరు అనుకుంటా. బ్రో మాకు సెల్ఫీ ఏమొద్దు, నీ ఫీలింగ్ చెప్పు, నువ్వు ఇలా ఉంటున్నావు కదా ఎప్పటి నుంచో, నీ ఎక్స్పీరియన్స్ చెప్పు దీంట్లో. అరే ఆకాష్ మాట్లాడతలేడేంద్రా, ఛీ అలిగిండు అనుకుంటా నా మీద.
అలిగిండేమో.
సో district gravity లోపలికి వచ్చినాక అలిగిండు, ఏం చేద్దాం. సో ఈయన దగ్గరకు వచ్చి ఫోటో దిగురు మీరు కూడా. సో ఫ్రెండ్స్ ఇక్కడ మూడు అంటే త్రీ టైప్స్ ఆఫ్ క్లైంబ్స్ ఉన్నాయి అనమాట. స్టోన్స్తోని ఎక్కడం, టైర్స్తోని, అదేమో తాళ్ళ మీద ఎక్కుతుండు భయ్య. సో
ఫ్రెండ్స్ ఇక్కడ రోప్ క్రాస్లో డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్ ఉన్నాయన్నమాట. ఈ కింది నుంచి ఎక్కి పై వరకు వెళ్ళాలి. సో రౌండ్గా ఒక రౌండ్ వేసి రావాలన్నమాట. మన స్టెప్స్ లెక్క కాకుండా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రోప్స్ ఉంటాయి, ఆ రోప్స్ క్రాస్ చేయాలన్నమాట. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అదంతా రౌండ్గా తిరిగి ఆ మీదికి వెళ్ళాలి. సో ఇక్కడ కొంతమంది స్టార్ట్ అయ్యారు ఇప్పుడే. సో ఆల్రెడీ కొంతమంది సెకండ్ రోల్ ఉన్నారు, కొంతమంది మీద ఉన్నారు. క్రేజీగా ఉంది.
బ్రో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? బ్రో బాగుందా? అన్ని
ఫ్రెండ్స్ ఇది first row, second row, third row, అట్లా different different rows different different ఉన్నాయి. సో మంచిగా వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి, క్రేజీగా ఉన్నది. ఫ్రెండ్స్ మనం చిన్న చిన్న వాటిలో కూర్చోము, మన అన్ని ప్రైవేట్ జెట్స్ ఉంటాయి. ఇది కూడా ఒక ప్రైవేట్ థింగ్, చూపెట్రా. సో చూశారు కదా. సో ఏం లేదు, ఇది అసలు యాక్చువల్లీ ఎక్కడ ఉండాలో మాకు తెలియదు, ఇక్కడ మంచిగా ఉందని దీని మీద కూర్చున్నాము. సో ఏం లేదు ఫ్రెండ్స్, వీకెండ్లో ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తే క్రేజీగా ఉంటుంది. ప్లేస్ మాత్రం మంచి మస్తు అనిపిస్తుంది వీకెండ్ వచ్చి ఎంజాయ్ చేయడానికి. పక్కనే స్విమ్మింగ్ పూల్ ఉంది, కావాలంటే చూడండి. బ్రో స్విమ్మింగ్ పూల్ చూపెట్టు.
సో స్విమ్మింగ్ చేయాలంటే మీకు మనీ కట్టి. ఫ్రెండ్స్ ఇందులో పోవాలంటే డ్రెస్ అయితే కొనుక్కోవాలి మనమే. ఫ్రెండ్స్ ఇక్కడైతే క్రేజీగా ఉన్నాయి, ఇగో ఇవన్నీ చిన్నపిల్లలకు అనుకుంటా. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు ఒక ఆమెను ఒక ఆమె నూకేస్తారు, కానీ నిజంగా చాలా భయం అవుతుంది అబ్బా. అంత మీదికి కిందికి ఒక పర్సన్ నూకేస్తుంటే ఎంత భయం అవుతుంది. ఇప్పుడు చూడండి ఆమె ఎట్లా వస్తుందో, అంటే ఇప్పుడు ఇందాక వినబడదు కానీ వస్తుంది ఆమె గట్టిగానే. సో ఇప్పుడు ఇట్లకైనా మీరు వెళ్తురు కదా, సో ఇట్లకైనా వెళ్ళినాక అక్కడ ఒక ఏడైతే దిగుతామో అక్కడ జీప్ ఉంటుంది. ఆ జీప్లో ఎక్కించుకొని మళ్ళీ ముంగట దింపేస్తారు. సో నో ప్రాబ్లం, వచ్చేటప్పుడు కూడా మళ్ళీ మీరు ఎక్కడికి కావాలంటే అక్కడికి వచ్చి ఈడ జీప్లో దింపేస్తారు. ఫ్రెండ్స్ ఈ వెహికల్ ఎందుకు చూపెడుతున్నాం అంటే స్పెషల్ ఏం లేదు, కానీ ఇంతకుముందు జిప్ లైన్ ఎక్కిన వాళ్ళందరూ దీంట్లోనే వచ్చిర్రు. సో దీంట్లో వచ్చి ఇక్కడ డ్రాప్ చేస్తారు, ఇక్కడ నుంచి మీ ప్లేస్లోకి మీరు వెళ్ళాలి అంతే. వచ్చినాక తెలిసింది. సో ఇలా తిండి కూడా దొరుకుతుందంట మనకి, అంటే ఆ ప్యాకేజ్లోనే ఉంటుందంట. సో ప్యాకేజ్ తీసుకునేటప్పుడు చూడండి ఫుడ్ కూడా దొరుకుతుందంట. సో వన్ డే వచ్చి మంచి ఎంజాయ్ చేయొచ్చు, మార్నింగ్ వచ్చి ఈవినింగ్ దాకా మంచి అన్ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. స్విమ్మింగ్ పూల్ ఏమో మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ దాకా ఉంటుందంట. అదే లియోనియా. సో లియోనియా పక్కనే ఉంది ఇది. సో ఫుట్బాల్ది. సో లోపటనే స్విమ్మింగ్ పూల్. కానీ గ్రౌండ్లో ఎందుకు ఎవరు లేరంటే ఇప్పుడు తినే టైం కాబట్టి అందరు తింటాం పోయిర్రు. సో మనకు కూడా డిస్టర్బెన్స్ ఉంటుంది, కానీ తినే టైంలోనే మనం కూడా ఇటు సైడ్ వచ్చేసినాం ఖాళీగా ఉన్నప్పుడే. సో ఇదేమో బాస్కెట్బాల్ ఆడుకోవడానికి. సో ఇవన్నీ పై మనీతోనే మీరు ఎంట్రీ దగ్గర టికెట్ తీసుకునేటప్పుడు తెలిసిపోతుంది మీకు, అలానే అన్నీ రాసి ఉంటాయి ఏమేమి తీసుకుంటారో అన్నీ. సో బాస్కెట్బాల్ టికెట్ ఉంటే అన్నీ ఆడొచ్చు. బాస్కెట్బాల్, వాలీబాల్ రెండు రెండు కోట్లు ఉన్నాయి. ఒకటేమో ఉష్కెలు ఆడతానికి, ఒకటి నార్మల్ గ్రౌండ్లో ఆడతానికి. సో మనం తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, అచ్చ తెలుగులా, జర మన తెలుగు ఇట్నే ఉంటుంది, జర అర్థం చేసుకోండి. పాష్గా మనం చెప్పలేము. శాండ్, ఉష్కే అవన్నీ మనకు అన్నీ రాదు, సడన్గా స్లాంగ్ చేంజ్ చేయలేము కదా. సో ఇక్కడ మనకు షటిల్స్ ఆడు షటిల్స్ ఆడడానికి కూడా షటిల్ ఉంది. దీనికి కూడా సపరేట్ మనీ ఉంటాయి, అన్నిటికీ అన్నిటికి కలిపి మనీ ఉంటాయి. అక్కడ ఫుట్బాల్ ఐడియా ఉన్న వాళ్ళు ఫుట్బాల్ ఆడుకోవచ్చు. సో మ్యాక్సిమం ఏం లేదు ఫ్రెండ్స్, వన్ డే సండే సండేనో మండేనో ఏ డేనో ప్రతిరోజు ఓపెనే ఉంటుంది అనుకుంటే ఇది. సో ప్రతిరోజు ఓపెనే ఉంటుంది కాబట్టి మీకు ఇష్టం వచ్చిన రోజు ఏదో ఒక రోజు వీలు చేసుకొని దీంట్లోకి వచ్చి క్రేజీగా ఆడుకోవచ్చు, అన్నీ ఎంజాయ్ చేయొచ్చు. వీళ్ళు ఆడుకునే సంబంధించిన ప్రతి ఉన్నాయి కాబట్టి మీరు ఏదైనా వేసుకోవచ్చు, కానీ ఫ్రీగా కాదు, ప్రతిదీ మనీయే. చూస్తానికి ఫ్రీయే. ఫస్ట్ ఒకసారి ఒకసారి వచ్చి చూసి మీకు నచ్చితే ఎంబడే తీసుకోవచ్చు. ఫస్టే లోపలికి టికెట్ ఉంటేనే లోపలికి రావాలని ఏం లేదు, టికెట్ లేకున్నా లోపలికి వచ్చి అన్నీ అబ్జర్వ్ చేసి మీకు ఏదైనా ఇష్టం ఉంటుందో దాన్ని బుక్ చేసుకొని ఆడొచ్చు మీరు. సో చూసిరు కదా గ్రౌండ్ కూడా. నెక్స్ట్ ఇంకా వేరే చూస్తానికి వెళ్దాం, ఇంకా చాలా ఉన్నాయి, చూపెట్టేయి చూసేయి. సో ఫ్రెండ్స్ ఇలా ట్వంటీ బుల్లెట్స్ ఇస్తారంట మన వాళ్ళు షూట్ చేస్తానికి రెడీ అయిపోయారు.
భయ్ భయా
సో ఇది అయిపోయాక వాళ్ళ ఎక్స్పీరియన్స్ అడుగుదాం. హెల్మెట్ అంటే తీయకూరి. ఈ అన్న బుల్లెట్లన్నీ ఫస్టే వేస్ట్ చేసుకుండు. ఫ్రెండ్స్ ఇంతకుముందు చూసారు కదా లోపల కాల్చుకుంది ఈ అన్న వాళ్ళే డ్రెస్సులు మొత్తం చేంజ్ చేసారు ఈ రూమ్లోనే. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ అడుగుదాం ఎట్లుందో. అన్న ఎట్లుందన్న?
నువ్వు చెప్పు.
చాలా
అంటే ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పెట్టిరు కదా, ఫోర్ హండ్రెడ్ వర్త్ అనిపించిందా ఆడుతుంటే?
వర్తే, చాలా బాగుంది.
బాగుందా?
ఇటువంటి గేమ్ మేము ఇంతకుముందు ఎక్కడ ఆడలేదు,
అంటే ఎక్కడ ఎక్కడ కూడా లేదు.
ఇక్కడే ఉంది. తెలుసుకొని ఇది పర్టికులర్గా ఈ గేమ్ ఉండిద్ది అని చెప్పి ఇక్కడికి వచ్చాము.
పబ్జీ లవర్సా ఏంటి?
ఇదొకటి.
పబ్జీ లవర్సా?
పబ్జీ లవర్స్ అంటే అలా ఏం కాదు, రీల్స్లో మనకి గేమ్స్ ఎక్కువ కనపడతా ఉంటాయి కదా.
ఒకప్పుడు
ఆహా ఓకే, రీల్స్లో చూసి వచ్చారు.
అయ్యా అవును,
సో బాగా నచ్చింది ఈ ప్లేస్ కూడా,
ఎగ్జైటెడ్.
చాలా బాగుంది.
రావచ్చు ఎవరైనా రావచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
అన్ని గేమ్స్ కాదు, కొన్ని గేమ్స్కి.
కొన్ని గేమ్స్కి డిఫరెంట్గా ఉంది,
చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది.
ఇదైతే క్రేజీగా ఉంది, ఎక్కడ లేదు ఇక్కడనే ఉంది.
ఇదైతే బాగా క్రేజీగా ఉంది.
మళ్ళీ బుల్లెట్లు మాత్రం ఫోర్ థౌజండ్కి
బుల్లెట్లు మాత్రం నేనే గెలిచింది ఆట, చూసారు కదా మీరు.
నువ్వే నువ్వే లాస్ట్కి హెడ్ షాట్, ఆ అన్నకి హెడ్ షాట్ వేసిండు పబ్జీలో వేసినట్టు.
హెడ్ షాట్ వేసింది నేను. బాగా జల్దీ అయిపోయాయి. అదే ఒకటి బుల్లెట్.
జస్ట్ ఓన్లీ ట్వంటీ ఇచ్చిండు, ట్వంటీ బుల్లెట్స్లోనే ఏమన్నా ఆడుకోవాలి, ఎంతసేపు అన్న ఆడుకోవచ్చు. కానీ అన్న వాళ్ళు ఎక్సైట్మెంట్తో ఎక్కువ దన్ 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 అని కాల్ చేస్తుండే అన్న. ఫస్ట్ ఇయర్ హెల్మెట్ అయింది.
ఈ అన్న అయిపోయింది.
సో thank you అన్న, thank you చెప్పినందుకు.
Yeah, thank you.
Thank you very much.
So మనకి ఇక్కడ దీంట్లోనే వర్క్ చేసే ఒక అన్న దీంట్లో ఏమేమి ఇన్స్ట్రుమెంట్స్ ఏమేమి ఎట్లా వేయాలో ఇందులో చెప్తాడు, అర్థం చేసుకోండి జరా.
इसमें लिमिट रहता है।
आपको फोर्टीन मेंबर्स।
ఫోర్టీన్ మెంబర్స్ పూరా టీమ్.
हाँ फोर्टीन, हाँ पूरा टीम। उसमें हम आपको डिवाइड करते हैं, जैसे green team, black team, ये दोनों अलग हो गया।
డివైడ్ green अलग।
उसके बाद जाने के बाद अंदर कंपलसरी आपको हेलमेट चाहिए।
हेलमेट पक्का पहनना, हाँ नहीं तो चोट लग जाता।
हाँ पक्का पहनना, हेलमेट पक्का पहनना उसको कम। हाँ चोट लगता।
हाँ
अगर आप गेम खेल रहे हैं उस टाइम आप उसको नहीं निक, आप गेम खेल रहे हैं उसको निकाल दो तो दूसरा अगर बुलेट मारेगा तो आपको लग सकता है उससे, इसलिए उसके लिए आप कंपलसरी आपको हेलमेट पहनना है।
हाँ उधर ही जरा ज़्यादा आवाज़ है
हाँ हाँ बस। और हाँ
इतना ही। इसमें ये गैस रहता अंदर।
हाँ इसके अंदर इसके अंदर गैस रहता है।
हाँ గ్యాస్
हाँ इसके अंदर गैस रहता है और ये हमारा इससे हम इसको फुल करते हैं।
ఫుల్ కడితే.
हाँ।
సో ఫ్రెండ్స్ ఇక్కడ కనబడుతుంది కదా ఈ గ్యాస్, మీరు దందనాన్ని ఇయ్యంగానే కాల్వకండి, ఎందుకంటే లోపల గ్యాస్ ఉంటుంది కాబట్టి గ్యాస్ వేస్ట్ అవుతుంది. లోపలికి వెళ్ళినాకనే షూట్ చేయండి, ఆయన కూడా అదే చెప్తుండు. సో ఇక్కడ ఉన్నాయి అన్ని హెల్మెట్స్. సో ఇంతకుముందు ఆడిన వాళ్ళు అన్నది ఇగో, ఒకవేళ ఈ అన్న హెల్మెట్ హెల్మెట్ పెట్టుకోకపోతే ఇక్కడ తాకుతుండే. సో చూశారు కదా లోపలికి పెయింటింగ్ వెళ్ళింది. సో అందుకనే పక్కా కంపల్సరీ మీరు హెల్మెట్ అయితే పెట్టుకోండి. హెల్మెట్ పెట్టుకోకపోతే ఏమవుతుందో మీకు తెలిసిందే, చూసినారు హెడ్ షాట్ పడుతుంది పబ్జీ లాగా. సో ఇవన్నీ డ్రెస్సులు అన్నమాట. ఇవి డ్రెస్సులు, ఈడ కూడా ఉన్నాయి డ్రెస్సులు. మొత్తం ఇలా ఫోర్టీన్ మెంబర్స్ టీమ్ టీం ఉంటారు. రెడ్ టీమ్, బ్లాక్ టీమ్ అట్లా డివైడ్ చేసి ఆడిపిస్తారు. ఈ అన్ననే ఉంటాడు ఇక్కడ. Thank you అన్న చెప్పినాను.
Look like a guy who treat me right. Boy, take a chance when you let me ride. I could be the best thing in your life. Baby, let's take a drive.
ఇక్కడ కనబడుతుంది కదా, ఇది ఓన్లీ చిన్నపిల్లలకే, అంటే పెద్దవాళ్ళు ఆడుతారు కదా, ఏం పట్టించుకోకండి. సో చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఎలాంటి గేమ్స్ ఉన్నాయో చిన్నపిల్లలకు కూడా ఆల్మోస్ట్ అన్ని గేమ్స్ ఉన్నాయి ఇక్కడ. అక్కడ జంపింగ్ది ఉంది, మళ్ళీ బుల్ మీద ఎక్కేది ఉంది. బుల్ అక్కడ స్ట్రైట్ కనబడుతుంది బుల్, ఇక్కడ బుల్ మీద ఎక్కేది ఉంది. ఇక్కడ ఆ రౌండ్గా తిరుగుతుంటే జంప్ చేయాలి చేసేది ఉంది. సో చిన్నపిల్లలకు కూడా వీకెండ్ వచ్చి ఫ్యామిలీగా మొత్తం ఎంజాయ్.
Boy, take a chance and let me ride. I can be the best thing in your life. Baby, let's
So friends చూసారుగా వీడియో, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో దీంట్లో మార్నింగ్ టెన్ ఫ్రెండ్స్, ఇది మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ దాకా ఉంటుందంట. సో మీరు రావాలంటే ఆ టైంలో వచ్చి ఎంజాయ్ చేయండి. So entry ticket fifty rupees, లోపటకి వెళ్ళి చూడాలనుకుంటే యాభై రూపాయలు. వేరే గేమ్స్కి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజులు ఉన్నాయి. ఆ ప్రైజులు అన్నీ ఇందులో ఉన్నాయి, అందులో కూడా ఉన్నాయి, చూపెడతాం, చూశారు అనుకుంటా ఆల్రెడీ. సో దీంట్లో ప్యాకేజీలు ఉన్నాయి కదా, ఈ ప్యాకేజీలే మీరు కొనుక్కోవచ్చు. అంటే లోపలికి గేమ్స్ ఆడాలంటే గేమ్స్ ఆడాలంటే వాళ్ళు మళ్ళీ ఎంట్రీ టికెట్ దగ్గరకు వచ్చి గే ఏ గేమ్ ఆడాలో ఆ గేమ్ది మనీ పే చేసి బ్యాండు ఆ టికెట్ తీసుకొని పోతే మీకు అలౌ చేస్తారు లోపట. సో లోపల ఏమేమి గేమ్స్ ఉన్నాయో ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసినాం. స్విమ్మింగ్ పూల్ కూడా ఉందంట. సో ఈ వీడియోకి so ఈ వీడియోకి
Sorry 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 sorry.
So ఈ వీడియోకి ఇంతే friends. Thank you thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మా ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. ఫ్రెండ్స్ నా ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే ఇక్కడ మంచిగా పార్కింగ్ చేసుకుంటాం, పార్కింగ్ మంచిగానే ఉంది. ఫ్రీ ఫ్రీ ఏ పార్కింగ్కి పైసలు లేవు, అదొకటి జర మంచిగా అనిపించింది. మోర్ ఓవర్ ఇంకోటి ఏంటంటే దీంట్లో గేమ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా మంచిగా అనిపించినాయి. సండే రోజు అయితే ఎక్కువ మంది వస్తారు, మేము వచ్చిన రోజు సండే కాబట్టి ఎక్కువ మంది ఉన్నారు అనుకుంటా. ప్రతిదానికి పైసలు ముందే ఫోర్ థౌజండ్ కట్టకుండా తర్వాత కట్టుకోండి. ఏది నచ్చితే ఆ గేమ్ని ఎంచుకొని సపరేట్ సపరేట్ కట్టుకోవడా కట్టుకోమని నేనైతే ఒక సజెషన్ ఇస్తున్నా, స్మాల్ సజెషన్.
ఫ్రెండ్స్ ఇందులో వెళ్ళాలంటే ప్యాకేజీలు చూసుకుంటూ వెళ్ళండి. సో ఫుడ్ కూడా ఇక్కడ దొరుకుతుంది, మీరు తెచ్చుకోకపోతే ఫుడ్ మీరు కూడా తెచ్చుకోవచ్చు. సో దీంట్లో ఏమేమి గేమ్స్ ఉన్నాయంటే ఇగో ఇవన్నీ ఉన్నాయి గేమ్స్.
నాకు క్రేజీగా ఏదనిపించింది అంటే ఇగో ఈ గేమ్ క్రేజీగా ఉంది అనమాట. ఇదొకటి ఇదొకటి క్రేజీగా అనిపించింది. సో చూశారు కదా.
బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.